హాయ్, నేను గ్యారెలు చేస్తున్నా. పిండి రెండు కిలోల పిండి,
మనోళ్ళు చేస్తారా?
పావు కేజీ నువ్వులు పోసిన, కొంచెం పెసరపప్పు కూడా వేస్తాను నేను ఇందులో. కొంచెం లైట్గా పెసరపప్పు కూడా వేస్తా, పల్లీలు కూడా వేస్తా. మంచిగా వేయించి పెట్టుకున్నా. పల్లీలు కొంచెం లావు ఉన్నాయి, కొంచెం మీ ముందే ఇట్లా దంచుతున్నా, ఎందుకంటే ఇది మంచిగా ఉంటాయని. కొంచెం కష్టం అవుతుంది వీటిని కొంచెం పగలగొట్టుడు. ఓకే, పల్లీలు వేస్తున్నా. పల్లీలు, నువ్వులు, పెసరపప్పు వేసిన తర్వాత కొంచెం కారం కూడా వేస్తానండి. రెండు కారము లైట్గా వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనము కరివేపాకు, కొత్తిమీర కూడా కడిగి రెడీ పెట్టుకున్నానండి. ఇది ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్. మా అమ్మ చెప్పిందండి ఇట్లా చేయాలని. మా అమ్మ ఒక్కతే చేసుకునేది, నాకు ఇంకా సోపతికి మా మనమరాలు వచ్చింది. కొంచెం ఉప్పు ఎట్లున్నదని టేస్ట్ చూస్తానండి. చప్పగానే ఉంది, ఇంకొంచెం ఉప్పు వేసుకున్నా. ఇంకా జీలకర్రలో కూడా ఉప్పు వేసిన కాబట్టి కొంచెం ఓకే. ఇది జీలకర్ర ముద్ద అండి. జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ, ఎల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టిన. ఓకే, తర్వాత కొన్ని వేడి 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 చేస్తానండి నీళ్ళు. నేను కాగబెట్టి ఇక్కడ రెడీ పెట్టుకున్నా, చూపిస్తాను మీకు. ఇదంతా చూసిన తర్వాత ఉప్పు ఎట్లుంది, కారం ఎట్లుంది అని చూసి ఇంకొంచెం కలుపుకుందాం. చూడ్డానికైతే మంచిగా కనబడుతున్నాయి. ఇవి తెలంగాణ వంటలు అండి. గ్యారెలు అంటాం మనము, ఆంధ్ర సైడు చెక్క బిళ్ళలు అంటారు. మనం మాత్రం గ్యారెలు. చూద్దామండి ఒకసారి టేస్ట్. కారం లేదండి, ఉప్పు లేదు, ఇంకొంచెం వేసుకుందాము. ఉప్పు అయితే కొంచెం తక్కువనే వేసుకుందామండి, ఏమో డౌట్ ఉంది. ఇంక చాలండి. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఓకే, కారం ఇది బాగానే ఉంది, సరిపోయినాయండి. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసుకుందాం ఇందులో.
ఇవి వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళు వేసుకుంటే గారెలు కరకర పొంగుతాయండి. మిగతాయన్నీ మనం చల్లటి నీళ్ళు వేసుకుందాం. మరగబెట్టి మరగబెట్టిన తర్వాత చల్లగా అయినాయండి. మా మన్మరాలు వచ్చే వరకు లేట్ అయింది, అందుకే కొంచెం నీళ్ళు కూడా చల్లగా అయిపోయినాయి. చాలు అయినా పర్వాలేదు, గారెలు సూపర్ వస్తాయి. పిండి పలసగా అయింది అనుకోండి, పక్కోళ్ళ ఇంటికి పోతా. బయటనే చేస్తామండి. బయట కూడా అంత విశాలంగా ఉంటుంది మా ఇంటి వెనకాల. ఎప్పుడు కానీ బయటనే పెట్టి చేస్తామండి. బయట కాల్చేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడే ఆ ముగ్గురు పెడుతున్నా. ఓకే, ఆయిల్ కట్ చేసి ఆయిల్ వేస్తా. ఇప్పుడు మేము కారపూస చేయడానికి అంత ప్రిపేర్ అయినాం. లోపల పొగ కూడా వస్తుంది,
కొద్దిగా తక్కువ పెట్టు మంట. ఫస్ట్ ఇది కూడా కొంచెం కడిగేయి వదనే, గాలికి ఇటు వెళ్ళి పడుతుంది. ఆ, కొంచెం కడిగి.
ఎందుకంటే సరిపోదు కదా, రెండు ఐటెంలు కదా. ఇందులో తొమ్మిది వందల తొమ్మిది వందల గ్రామే ఉంటుంది. మా ఫ్రెండ్ లక్ష్మి వచ్చింది.
నన్ను తీయకమ్మా.
ఏమంటమ్మా బంధువు పెట్టారు, ఆయిల్ పెట్టినా నీళ్ళు పెట్టినా.
ఆ అమ్మమ్మ.
ఇందులో నేను కారపూస ప్రిపేర్ అయినా. ఇందా జీలకర్ర, ఎల్లిపాయ మిక్సీ పట్టి కారము ఉప్పు తగినంత వేసి కలిపి పెట్టిన. ఇప్పుడు రెడీ ముగ్గురు పెట్టిన కారపూస నేనే చేస్తున్నా.
ఆ?
సూపర్ వచ్చినాయి.
ఆ, ఏం లేవు, నాయి తీసుకున్నా. ఇక అవన్నీ నానమ్మ మరి అవి నొప్పులేవో అవేవో చూపించి ఇచ్చిరమ్మాను.
పెట్టాలి.
పెట్టాలి
నా వల్ల అయితే లేదు.
కొంచెం లూజ్ చేస్తే అవుతుంది. సరేరా.
బాగా టైట్ ఉన్నది, వస్తలేదు.
రూపాయలు పావు ఉన్నాయి. ఎట్లున్నాయి కాచావా?
ఓ మంచిగా ఉంది.
మంచిగా లేవు. నువ్వు కట్టేటి యాభై రూపాయలు. అదే మంచిగా ఎంతో కొన్ని
మొత్తం సాయంత బలం చేయమంటే పలచగా చెయ్యమ్మా.
పలస అన్న
అది ఎసురుతోటే పోవా.
అట్లా పెట్టన్నా లూజు. చెప్పని కూడా చెప్పాలి, లొల్లి పెట్టుకున్నారు నాతో. సప్పుడే వచ్చినాయి. మీరు తినుర్రి, ఏమన్నా చేసుకోరు మళ్ళీ.
స్టార్ట్ చేసినామండి. మా ఫ్రెండు నేను నేను కాలుస్తా, మా ఫ్రెండు చేస్తుంది మిషన్ తోటి. ఎంత బాగా చేస్తున్నారు చూడండి. ఆమె కూడా ఎంత బాగున్నది
ఇగో ఇప్పుడు మంచిగా ఉందా?
చూడండి. బొట్లు ఎన్ని, ఒకటి రెండు మూడు నాలుగు బొట్లు పెట్టింది. ఆ చెంపకు రెండు చుక్కలు పెట్టింది. పాపట్ల సింధూర్, చేతికి పచ్చ గాజులు.
ఇంకేమన్నా లే చెప్తావా?
ఓకే.
ఇంకేమన్నా ఏమవుతాను
ఇక మా అమ్మ మా అమ్మ కూడా ఇటు ముద్దలు చేస్తున్నదండి. టేస్ట్ అయితే చూడడానికైతే బాగా కనబడుతున్నాయి.
ఇంకేడా గోలద్దా? గోల్నాక నీ సంగతి అప్పాల సంగతి అది.
ఇంకా అతుకున్నది కట్ చేసుకుంటారా, గట్ల కట్ చేసుకుంటారా?
అత్త కడి చేసిన మరి
నూనె రాయి బిడ్డ మట్టి
దాతానా కానీ ఎందుకో ఇచ్చుకుపోతానే వాడిని.
ముద్ద మంచిగా ఉన్న మంచిగా పిసుకు కలబిసుకునే ఉట్టిగా
అది వేరే డబ్బు ఉందా దాన్ని వేస్తాను చాలా.
సరే
అయ్యో
చాలు.
చాలా మంచిగా పట్టుకో, ఇచ్చగొట్టకు. అసలే అవి అగో
ఇప్పుడు నీ సంగతి ఏంది?
కొంచెం అది ఇదైనా అత్తలేవు సరే. చాలా
చాలు.
ఇగో ఇత్తనే పాస్తాను.
అసలు పిండి తోటి ఉన్నదిరా వెన్నెల?
మావి కూడా సతాయించినాయి ఆంటీ.
అవునా?
ఆ.
ఈ మరి రేషన్
అందరి సతాయించినాయి అయితే. లక్ష్మీ ఆంటీ కూడా సతాయించినాయి.
ఆ.
కారపూస మంచిగానే వచ్చిందిరా.
ఆ.
అయితే రేషన్ బియ్యం మంచిగా ఉంటావు, తినే బియ్యం పోసినమ్మా నేను కూడా.
ఇవి సన్న బియ్యం పోసిన రేషన్ బియ్యం కన్నా.
ఆ.
అవి ఒకసారి చేస్తేనే పిచ్చి పిచ్చి పోతే పోనీ అని
చాలా మంది కట్టోరు బియ్యం పోస్తారు.
ఏమో ఏనా
చాలు. నిన్న మా ఆయన లక్ష్మి పుట్టిన ఉల్లిగడ్డ బజ్జీలు ఎత్తాను మా దోస్తు.
ఏ చాలు, చాలు.
చాలు చాలు, వేయకి, ఎక్కువ వేయకు.
అయ్యో అమ్మ, ఏం కాదు, ఏం కాదు బిడ్డ. ఆ నూనె అంతా వెళ్తుంది అనుకోతావు మళ్ళా చప్పుడే కూకో.
ఏం చేయమంటావు?
గంత నూనె పోతా.
సరే పోయి ఏమన్నా చేస్తుంది ఏమన్నా.
ఏ పాట అప్పాలి?
చాలు.
ఇది ముద్దపడ్డది
పొట్లానికి గుత్తంత ఎక్కువ పడ్డది గంతే కాదా లచ్చమ్మ?
ఆ?
పొట్లం ఒక్క పొట్లానికి గుత్తంత ఎక్కువ పడ్డది అంతే.
ఉమ్.
అంత నూనె పోతావు బిడ్డ?